ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి సంఘటనలు మీతో పాలుపంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. బాబావారు సశరీరులుగా ఉన్నప్పుడు నేను జీవించలేకపోయాను, వారి సాంగత్యం నేను గడపలేకపోయాననే ఆవేదన, బాధ నాలో ఉంటే బాబావారు స్వప్న దర్శనం ఇచ్చి నాకు ఎన్నో అద్భుతమైన నా ఆధ్యాత్మిక గురువుల్ని, సాధువుల్ని నేను పరిచయం చేస్తాను, ఎన్నో విషయాల్ని తెలియజేస్తారని స్వామివారు నాకు ఆదేశం ఇచ్చారు. ఆయన ప్రకారం ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఇటీవల కాలంలో ఒక రామ మందిరం గురించి స్వామి నాకు ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశాన్ని ఆయన నాకు కల్పించాడు. ఎన్నో కొన్ని అంటే మరో దాదాపు కొన్ని వందల సంవత్సరాలుగా రాముడు పుట్టినటువంటి ప్రదేశం అయోధ్య. మరి రాముడు మనకి ప్రత్యక్షమైనటువంటి దైవం, రామరాజ్యం మనది. మరి రాముడు ఏలినటువంటి రాజ్యం, మరి మాధవుడే మానవుడుగా జన్మించి మనకి ఆదర్శప్రాయము, సత్యధర్మ వాక్కులని మనకి చూపించి మనం ఏ విధంగా ఉండాలి, మా మనిషి యొక్క నైతిక ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, తండ్రి ఆదేశము, తల్లి యొక్క ప్రేమ, తర్వాత భార్యతో ఉన్నటువంటి ఏకపత్ని వ్రతము, సత్యధర్మము, సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ, ఈ విషయాలని మరి రాముడుగా జన్మించి మనకు ఆయన ఇచ్చేటటువంటి రామచంద్ర ప్రభు మనం ఆదర్శంగా తీసుకొని ఎవరైనా కూడా నువ్వేమైనా శ్రీరామచంద్రుడివా అని చెప్పేసి అంటారు, అయితే రామరాజ్యమా అని చెప్పేసి అంటారు. ఇవన్నీ కూడా రాముని యొక్క ఆదర్శానికి ఒక ప్రతీకలు. ఇటువంటి క్రమంలో రాముని యొక్క అయోధ్య పుట్టినటువంటి రామ మందిరం మనకి లేకపోవడం, అది కొన్ని వివాదాస్పదాల్లో చిక్కుకొని ఉండటం, దాదాపు రమారమి 5 శతాబ్దాలుగా 500 సంవత్సరాలు పైగా రామమందిరం నిర్మించడం ఒక వివాదాస్పదంగా మారి అది జరుగుతున్నటువంటి క్రమంలో మరి భగవంతుడి అనుగ్రహంతో రామ మందిరాన్ని తన మందిరాన్ని తలే నిర్మించుకోవాలనుకున్నాడేమో ఆ శ్రీరామచంద్రుడు. ఆయన అనుకున్న తడివే మరి ఇప్పుడు సాక్షాత్తు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మోడీ ద్వారానో లేదా ఆ యొక్క యోగి ఆదిత్య గుజరాత్ ముఖ్యమంత్రి, మహారాష్ట్రనా ఆయన ముఖ్యమంత్రి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి యోగి ఆదిత్య ద్వారా ఈ కార్యక్రమాన్ని ఆయన అనుగ్రహించాడు. ప్రధానంగా ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్య ఈ యొక్క కార్యక్రమాన్ని తను భుజాన వేసుకొని దాదాపు కోర్టు, శాసనసభ వీటికి సంబంధించినటువంటి అనేక కేసులను కూడా ఛేదించి భగవంతుడు అనుగ్రహంతో ఈ రామ మందిరాన్ని అత్యంత వైభవంగా, కోలాహలంగా, ప్రతిష్టాత్మకంగా మరి జనవరి 22, 2024 సంవత్సరంలో భగవంతుడు ఆ రాముని ఆశీస్సులతో నిర్మించడం జరిగింది. దీనికోసం నెల రోజుల పాటు అహర్నిశలు స్వామివారికి అనేక రకాలైనటువంటి పూజలు, అష్టోత్తరాలు, శతనామాలు, నామావళి, భజన ఇవన్నీ కార్యక్రమాలు కూడా నిర్వర్తించి ఇది అత్యంత వైభవంగా ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఈ క్రమంలో రాముని యొక్క మందిరం చాలా అద్భుతంగా, చాలా గొప్పగా, చాలా విశిష్టమైనటువంటి శైలిలో నిర్మించడం జరిగింది. ఆ రామ మందిరం సాక్షాత్తు రాముడు ఉన్నప్పుడు ఏ విధంగా మందిరం ఉందో దాన్ని తలిచేలాగా ఆ రూపురేఖలు అలాగే రాముడే చేయించుకున్నాడా అన్నట్టుగా రామ మందిరం అంత కుదిరింది. ఆ రామ మందిరం కోసం ఎక్కడెక్కడ ప్రధానమంత్రులు, తర్వాత అతిరథ మహారథులు, ముఖ్యమంత్రులు, రాజకీయ నాయకులు, సాధువులు, అవధూతలు అందరూ కూడా వీక్షించారు. ఈ క్రమంలో రామ మందిరాన్ని నమూనా చాలా ఆకర్షణీయంగా నిలిచింది. ఈ రామ మందిర నిర్మాణానికి ఎంతరో తమ రకరకాలుగా వారి యొక్క రాముని మీద భక్తితో ఈ యొక్క కళాకారులు కూడా నైపుణ్యం చేసుకున్నారు. ఇటువంటి క్రమంలో ఒక మహిళ రామ మందిరం యొక్క నమూనాని ఆమె తను తయారు చేయడం, తను రూపొందించడం నన్ను గొప్పగా ఆకర్షించింది. రాముని పట్ల భక్తి, రాముని యొక్క శక్తి ఆవిడలో జొరబడి ఆధ్యాత్మికమైనటువంటి భావతరంగాలతో రాముని యొక్క మందిర నమూనాని ఆవిడ చాలా వేగవంతంగాను, చాలా సులభంగాను, చాలా భక్తిభావంగా నాకు కనిపించింది. ఈ యొక్క దృశ్యం మనకి ఈ వీడియోలో కనుక వీక్షిస్తుంటే పక్కన ఆ మహిళ తన లోపల రామనామాన్ని జపిస్తూ రాముని పట్ల మక్కువ ఎక్కువ పెంచుకొని రామ మందిరాన్ని తన మనసులో నిక్షిప్తంగా నింపుకొని తయారు చేసినటువంటి వైనం మనకి ఈ వీడియోలో దర్శించుకోవచ్చు. ఇక్కడ చక్కగా ఆమె చకచకా తన చేతులు కూడా ఒక ఆయుధాల్లాగా రాముడే కదిలిస్తున్నట్టుగా ఆ యొక్క నమూనాన్ని తయారు చేసి కొన్ని క్షణాల్లోనే రామ మందిరం తయారు చేసి అక్కడ పెట్టడం ఒక ఆశ్చర్యమైన అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక శక్తికి పరాకాష్ఠగా నిలిచింది. కాబట్టి రాముని యొక్క శక్తి, రాముని యొక్క భక్తి అనంతం, అద్భుతం. ఇటువంటి ఎందరో మహానుభావులు ఈ రామ మందిర నిర్మాణంలో వాళ్ళ భాగస్వామి అయ్యారు. కొంతమంది రాముని యొక్క నమూనాని తమ కుంచెలతో రంగులు తీర్చిదిద్దారు. కొంతమంది సూక్ష్మంగా బియ్యపు గింజలతో తయారు చేశారు. కొంతమంది పళ్ళతో తయారు చేశారు. మరి కొంతమంది వస్త్రాల మీద తయారు చేశారు, ముగ్గులతో. ఇలా ఎవరైతే ఎవరికి వాళ్ళకు ఉన్న కళని ఆ కళ ద్వారా రామమందిర నిర్మాణ నమూనా తయారు చేసి భక్తిని చాటుకున్నారు. ఈ దృశ్యం నాకెంతో ఆనందాన్ని, ఆధ్యాత్మిక అనుభూతిని ఇచ్చింది. ఈ విషయాన్ని ఈ మహిళ రాముని శక్తి భక్తితో నిర్మించినటువంటి ఈ నమూనా మీరు కూడా వీక్షించి ఇటువంటి తల్లులకి మరి మనం కూడా మెచ్చుకొని ఆశీర్వాదాలు ఇచ్చి ఆ రాముని అనుగ్రహం కూడా ఉండాలని మనం ఆశిస్తూ, ఎవరైతే ఈ యొక్క ఆధ్యాత్మిక విషయాలు వింటున్నారో వారందరికీ కూడా సాక్షాత్తు ఆ యొక్క హనుమంతు లక్ష్మణ సీతా సమేత శ్రీరామచంద్రుడు ప్రభు సంపూర్ణ అనుగ్రహం కలగాలని, అదేవిధంగా ఈ షిరిడి సాయి భక్తి టీవీ వీక్షిస్తున్నటువంటి భగవద్బంధువులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులు ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనం సుఖినో. ఓం శ్రీ సాయిరామ్.